డ్యూటీ దిగి అయితే ఇంటికి వెళ్తున్నానండి. ఇదిగో బండి ఇక్కడ పెట్టి అక్కడ టీ తాగుతాకి వెళ్ళి ఉంటా రోడ్డు పక్కన. ఇదిగోండి బండి అయితే ఇదే. డ్యూటీ దిగి అయితే ఇంటికి వెళ్తున్నానండి. ఇదిగోండి మా కంపెనీ బండి వెళ్తున్నాను. మా బావ అండి, మా చెల్లి ఓన్ సిస్టర్ని చేసుకున్న బావ. ఇంటికి వెళ్తున్నానండి. మేము వెళ్ళే రూట్ అయితే తెలుసు కదండి, గోపాలపురం వరకు తడిపేవాడిని. గోపాలపురం, లంకాలపల్లి, కామయ్యపాలెం, కామయ్యపాలెం నుంచి రైట్కి తిరిగితే బరింకలపాడు, బరింకలపాడు నుంచి రైట్కి తిరిగితే డైరెక్ట్ వెళ్ళి జీలుగుమిల్లి అశ్వారావుపేట మెయిన్ రోడ్లో ఎక్కుద్దండి. ఇప్పుడు వెళ్ళే వెళ్ళే రూట్ అయితే అదే వెళ్తున్నామండి. వెళ్ళే రూట్ అయితే చూపిస్తాను. వెళ్ళే రూట్ అయితే ఇదేనండి. రోడ్డు చూసారా ఎలా ఉందో? ఇలా ఉన్న రోడ్ని రోజు తడిపేటప్పుడు చూపిస్తున్నాను కదండి, అలా పోసాం. రోడ్డు అయితే ఇలా ఉంటుందండి. ప్రస్తుతానికి లంకాలపల్లి దాటేశానండి, కామేపాలెం రోడ్లో ఉన్నాను. ఇంతకుముందు స్టాకులో వీడియో అప్లోడ్ చేశాను కదండి. స్టాకులో ట్యాంకర్ పైపులు మార్చేటప్పుడు, ట్రాక్టర్ ట్రక్లోకి ట్యాంకీ ఎక్కించేటప్పుడు గోతులు అయితే భయంకరంగా ఉంటాయండి. బండి మాత్రం మామూలుగా అల్లాడిపోద్ది లోడ్ బండి అయితే ఈ రోడ్లో. మన ఫస్ట్ స్టాక్కి దగ్గరలో ఉన్నామండి. మెటీరియల్ స్టాక్ పెట్టాం కదా, లోడ్లు వేసేటప్పుడు చూపించానండి ఇంతకుముందు. ఈ రోడ్లో నుంచి వెళ్ళేటప్పుడే మంచు బీభత్సంగా మంచు కురుస్తుందని ఒక వీడియో పెట్టాను, అది కూడా ఈ రోడ్డేనండి. అయ్యో ఏంది ఊపుడు. ఇదండి, ఇది స్టాకు ఈ గ్రౌండ్లో పెట్టామండి. అక్కడ వాగులో వాటర్ పట్టేవాళ్ళం కదండి, వాళ్ళం. ఇదేనండి వాగు. ఇదిగోండి ఈ వాగులో నీళ్ళు పట్టేవాళ్ళం. ఫారెస్ట్ లొకేషన్ చూడటానికైతే బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎలా ఉంది లొకేషన్, నీకు నచ్చిందా?
లొకేషన్ సూపర్ అండి ఇది. ఈ ఏరియా మొత్తం అడవి ఏరియా. ఇలాంటి ఏరియా చాలా బాగుంటది చూడటానికి.
గోతులు ఎలా ఉన్నాయి? గోతులు
కోతులు అయితే చాలా పెద్దగా ఉన్నాయి.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్టే.
కానీ లొకేషన్ హైలైట్గా ఉంటుందండి, చూడాలంటే చాలా బాగుంటుంది చూడడానికి.
హైలైట్గా ఉంది. పడమాకమ్మ బంగారు తల్లి.
Thank you thank you అండి.
ఇదంతా జామేల తోట. పేపర్ ఫ్యాక్టరీకి వెళ్ళొద్దండి ఈ కర్ర మొత్తం. భారత బెంజి. ఇది ఏసీదండి. ఈ బ్లూ డాట్లో పెట్టుకుంటే ఏసీ అండి, ఈ రెడ్ డాట్లో పెట్టుకుంటే హీటరు. సేమ్ కార్ టైపే. ఇది ఏసీ స్విచ్, ఇది ఫోర్ సిగ్నల్. ఈ కింద పక్క ఏసీదండి, వన్ టూ త్రీ ఫోర్ స్టెప్లో. ఈ పై పక్క వచ్చి బ్లోయర్దండి. ఇది మనకి ఏసీ ఎటు సైడ్ నుంచి ఎటు సైడ్ రావాలా, మన ఫేస్కి తగలాలా, మూడు సైడ్ల నుంచి రావాలా, వన్ సైడే మన మొహానికి తగలాలంటే ఇలా ఇలా ఆప్షన్స్ అనమాట ఇవి. ఇదేమో హార్ను, బ్యాటరీ హార్న్ అండి అది. ఆ స్టిక్లోది ఆ స్విచ్లన్నీ ఫోర్ వీల్ లాక్ ఒకటి. మన మీటర్ బోర్డులో డీజిల్ ఎంత ఉంది ఏంటన్నది చూసుకుంటానికి ఆ పై పై రెండు స్విచ్లు. ఆ స్విచ్ వచ్చి ఆ ఫస్ట్ అటు నుంచి ఫస్ట్ది కింద వరుసలో హార్న్ పక్కన ఉన్నది. గ్లాసు విండోర్ పైకి లేవడానికి కింద కిందకి దిగడానికి ఈ స్విచ్, విండోరు ఈ గ్లాసు కింద దిగడానికి, అదిగో చూడండి పైకి లేవడానికి. రోడ్డు అయితే భయంకరం అండి బాబు, సింగిల్ రోడ్డు, ఈ గోతులు. లారీ అయితే అతలాకుతలం అవుతుంది. వీడియో తీపి తీయడానికి కూడా షేకింగ్స్ అందుకే వస్తున్నాయండి. షేకింగ్ వీడియోలో ఇలా కనపడుతుంది. బండి కుతుపుళ్ళు వచ్చినా కూడా మనకి అంతగా షేక్ అవ్వట్లేదు. చూడండి వీడియో అన్నది ఎలా వస్తుంది అన్నది మీరే చూడండి. మేమైతే అటు ఇటు అటు ఇటు ఊగుతూనే ఉన్నాం, ఆ వాయిస్లోనే తెలుస్తుంది అది. గోతులు అయితే మామూలు గోతులు కాదు, భయంకరం. వీడియోనైతే తీయలేకపోతున్నాం, బండి అటు ఇటు అటు ఇటు అటు ఇటు ఊగిపోతుంది. మనకి ఎదురు రాబోయే విలేజ్ అయితే కామేపాలెం అండి. ఇంకా మూడు నాలుగు కిలోమీటర్లు ఉంది. రోడ్డుకి అటు ఇటు పచ్చని చెట్లు, మధ్యలో రోడ్డు. రోడ్డు బాగుంటే బాగుండేదండి. అది అడి
ఈ రోడ్లన్నీ ఎవడు వేస్తాడు రా బాబు.
బండి డాష్ బోర్డు చూసారండి ఎలా ఉందో, ప్రీమియం లుక్ ఉందండి. నాకు అందుకనే భారత బెంజ్ అంటే చాలా ఇష్టం. భారత బెంజ్ తోలితే వచ్చిన ఫీలు కారు తోలినట్టేనండి. డ్యూటీ చేసినా అలుపు సులుపు ఉండదు. చెప్పడం మర్చిపోయాను, ఇది రివర్స్ కెమెరా అండి.
రివర్స్ కెమెరా అది ఛార్జింగ్ పెట్టుకోవడానికి, ఛార్జింగ్ పెట్టుకుంటానికి కంపెనీ వాడు కూడా ఇస్తాడండి. యూఎస్బి డైరెక్ట్గా కేబుల్ దీంట్లో పెట్టేసుకోవడమే. ఫైర్ యాక్సిడెంట్ అని ఇది మనకి బండి ఏమైనా మంటలు గట్రా వచ్చినా వెంటనే ఆర్పుకోవడానికి ఇది కూడా సేఫ్టీ ఇచ్చాడండి. అండ్ స్టీరింగ్ సూపర్గా ఉంటుందండి బండి మాత్రం. సైడ్ మిర్రర్ అయితే మనం తల బయట పెట్టి చూసే పని లేదు, సూపర్ కనపడదు చూడండి. ఫోన్లో కూడా ఎంత క్లారిటీగా కనపడుతుందో. మన టైర్ల పక్కన ఎవరన్నా బైకు నడిచి వెళ్ళేవాళ్ళు ఏమున్నా కనపడుతుందండి రివర్స్లో కానీ ఫ్రంట్కి వెళ్ళేటప్పుడు కానీ.
ఏం చేస్తున్నారు?
మనకి క్యాబిన్ అమ్మట టైర్ అమ్మట ఎవరన్నా నుంచున్నా ఇది ఫ్రంట్ క్యాబిన్ క్యాబిన్కి ఉంటుందండి.
ఏ బయలుదేరాం, అన్లోడ్ అయ్యి ఏం చేస్తాం? ఆ వీడియో చేస్తున్నాడు.
ఎదర పక్క ఫ్రంట్ సైడ్ బండికి లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ వరకు మొత్తం ఫ్రంట్ ఓవర్ లుక్ కనపడుద్ది.
రోజు
ఎలా ఉందో ఏంటో అన్నది తెలుస్తుందండి. ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉండదండి. మనకి ఎదరే ఉన్నది అన్నది కూడా ఆ మిర్రర్లో కనపడుద్ది.
అలాగే సైడ్ మాట్లాడతాడు.
కామేపాలెం ఇంకో రెండు కిలోమీటర్లు ఉందండి, దగ్గరికి వచ్చేసాం. ఆ పచ్చని పొలం చూసారా, వేరుశనగ అది. ఇప్పుడే ఇటు వేరుశనగ అయితే ఎక్కువ శాతం పండిస్తున్నారండి. లారీ లారీలు లోడ్లు కట్టున్నారు.
ఓయ్
ఇటు రాసనగూడ నుంచి వచ్చే రూట్లో కామేపాలెం ఇదేనండి రోడ్డు. ఈ రోడ్డు ఇంకా చేయాల్సింది, ఎవరికి వస్తుందో ఏంటో కాంట్రాక్ట్.
ఓయ్
రోడ్డు అయితే అస్సలు బాగోదండి కామేపాలెం నుంచి రాసనగూడెం వెళ్ళే రోడ్డు.
బాబాయ్ పాలు వచ్చు,
ఈ రోడ్డు అసలు ఎవరన్నా వస్తే రావద్దండి.
బాబాయ్ పాలు వచ్చు.
గుబ్బల మంగమ్మ గుడికి వెళ్ళేవాళ్ళు ఎవరైనా సరే ఈ రోడ్డుకు మాత్రం రావద్దండి, ఈ రోడ్డు అస్సలు బాగోదు.
ఐదు ఐదో బండి
అటు అషరాపేట మీదకి అయితే బాగుంటుందండి రోడ్డు. బార్డర్ పాస్ అయ్యి రావాలంటే బార్డర్ దగ్గర కంపల్సరీగా ఆపుతారు. కారు మీద బస్సు మీద వచ్చేవాళ్ళు అయితే ఇటు అషరాపేట మీదకి రండి.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు పంగులోన పల్లెటూరు.
సెంటర్ నుంచి రైట్కి ఇదిగోండి బరింకలపాడు వెళ్ళొద్దండి, రైట్ బరింకలపాడు. అస్సలు బాగోదండి రోడ్డు మాత్రం, ఏ మాత్రం బాగోదు. ఇటు రోడ్లు మాత్రం మామూలుగా లేవండి. ఇటు చాలా భయంకరమైన రోడ్డు చూడండి ఎలా ఉన్నాయి కోతులు, చేలు చూడ ఎలా ఎలా ఉన్నాయి. కామాయపాలెంకి చెందిన పొలాలండి ఇవన్నీ.
ఈ చేను వచ్చి పొగాకు. సూపర్గా ఉంది. ఇలా చూస్తుంటే లొకేషన్ మాత్రం సూపర్గా ఉందండి.
అడవి అడవిలోకి వచ్చేస్తున్నాయండి చక్కగా.
ఎదురు నుంచి ఫారెస్ట్, ఎత్తుగా కనిపించేదంతా అడవి ఫారెస్ట్. బరింకలపాడు అనే విలేజ్కి దగ్గరలో ఉన్నామండి. దానికి ముందు ఇది ఫారెస్ట్ తగ్గుద్ది, ఇది ఎత్తైన కొండ. ఇక్కడ నుంచి ఇదంతా ఫారెస్ట్ అండి. చూస్తున్నారా వేరుశనగ ఎలా ఉందో, సూపర్గా వేశారండి. ఎదురంతా ఫారెస్ట్, రోడ్డుకి రైటు లెఫ్ట్ వేరుశనగ.
చక్కగా పోదండి.
ఇది కాకరకాయ చేను, సూపర్గా వేశారు చూడండి. ఇక్కడ నుంచి ఫారెస్ట్ ఎంట్రీ అండి. ఇక్కడ ఎలా ఉందో దట్టమైన అడవి, ఫేక్ అనుకోకండి, రియల్. ఆ గ్రీన్ కలర్ ఫ్లెక్సీ కనపడే కాడే అదేనండి. రైట్ అయితే బరింకలపాడు. ఆ రూట్లో రావాలంటే ఇంకో రూట్ కూడా ఉందండి, అశ్వారావుపేట మీదుగా రావచ్చు. మామూలుగా లారీ వచ్చే లెక్క అయితే ఇదేనండి రోడ్డు.
ఎర్ర బస్సు.
జీలుగుమిల్లి ఇక్కడ నుంచి ఖచ్చితంగా నాలుగు కిలోమీటర్లు ఉంటుందండి. అటు సైడ్ ఇటు సైడు గేదెలు వచ్చినాయని ఆపాం. చూడండి పచ్చని పొలాలు, సూపర్ సూపర్గా ఉంటుందండి లొకేషన్ మాత్రం. మెత్తని నేల అండి. ఏ పంట పండాలన్నా కానీ నేల అనుకూలమైన నేల ఇది. చూడండి ఎలా ఉందో.
పేరేంటి అది?
వేరుశనగ వేశారు.
భూమి అయితే మెత్తగా ఉంటుందండి, వేరుశనగ బాగా పండుద్ది ఈ ఏరియాలో. రోడ్డు చూడండి ఎలా వచ్చేదే జీలుగుమిల్లి సెంటర్ అండి. జీలుగుమిల్లి వచ్చేసాం.
నేషనల్ చేస్తా ఎక్కడికి చేస్తా జీనీలో వచ్చాను
అక్కడ టీ తాగుదాం ఆపు లెఫ్ట్ సైడ్లో.
బామ్మ టీ ఇప్పించి టిఫిన్ ఇప్పిస్తాడు. టిఫిన్
ఏనమ్మా టీ టిఫిన్ కావాలి నీకు? మా అయ్యా
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ధర్మం చేయండి బాబు, గొంతు కారిపోతుంది, గురికొచ్చుకో డబ్బులు లేవు.
పారాపా.
అయ్యా
చూడండి ఫ్రెండ్స్,
జీలుగుమిల్లి సెంటర్. గ్లాస్ అయితే కొద్దిగా డస్ట్ బట్టి క్లియర్గా రావట్లేదండి వీడియో.
ఇక్కడ ఆపుదామా?
ఆపు ఇక్కడ ఇక్కడ ఇదేనండి జీలుగుమిల్లి సెంటర్.
అటుపక్క వెళ్దారా? రోడ్డుకి అటుపక్క వెళ్దాం. కొంచెం తిరిగారు చూడు లోనకి,
ఇదిగోండి జీలుగుమిల్లి సెంటర్. రైట్కి వెళ్తే అషారాపేట స్ట్రైట్ అండి, లెఫ్ట్కి వెళ్తే దేవరపల్లి, జంగారెడ్డిగూడెం ఇటు వెళ్ళిపోద్దండి.
రైట్కి వెళ్తే జంగారెడ్డి కూడా.
జంగారెడ్డిగూడెం, దేవరపల్లి, రాజమండ్రి హైవే అండి. అక్కడి నుంచి మళ్ళీ దేవరపల్లి దగ్గరలోకి వెళ్ళిన తర్వాత హైవే బ్రిడ్జి కింద నుంచి వెళ్ళకుండా లెఫ్ట్ తిరిగితే దేవరపల్లి నుంచి రాజమండ్రి అండి. ఇప్పుడు ఇదైతే ఎర్రగొండపల్లి రోడ్ అండి. ఇది ఎర్రగొండపల్లి, చింతలపూడి, ధర్మాజిగూడెం అటు వెళ్ళిపోద్దండి రోడ్డు ఇది. ఇప్పుడైతే టీ తాగడానికి ఆగాం.